శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని వ్యాసుని జనములోని రెండవ భాగము మరియు గంగా శంతను వృత్తాంతం గురించి తెలుసుకుందాము. ఈ విధంగా వ్యాసుని జననం గురించి నిన్నటి వీడియోలో తెలుసుకుందాము. ఇప్పుడు వ్యాసుడు ద్వీపములో పుట్టాడు కనుక ద్వైపాయనుడు, నల్లగా ఉంటాడు కనుక కృష్ణుడు, తీర్థాలు క్షేత్రాలు సేవించాడు, గారాణ్యాలలో గాఢారణ్యాలలో తపస్సులు చేశాడు, జ్ఞాని అయ్యాడు. కలియుగం రాబోతుందని గ్రహించి వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించాడు. అప్పటి నుంచి వేదవ్యాసుడయ్యాడు. పురాణో పురాణాలు మహాభారతం రచించాడు. ఐదుగురు శిష్యులకు తనయుడు శుకుడికి అన్నీ నేర్పాడు. సుమంతు, జైమిని, పైల, వాశంప వైశంపాయన, అసిత దేవలులు వ్యాస యొక్క శిష్యులు. వీరు లోకమంతటా ధర్మ ప్రచారం చేశారు. శౌనకాది మునులారా, మీరడిగిన సత్యవతీ కథ వ్యాస వృత్తాంతము చెప్పాను, విన్నారుగా. ఇందులో మీకు చాలా సంశయాలు రావచ్చు, ధర్మ సందేహాలు కలగవచ్చు. మహాత్ముల చరిత్రలో మనం గుణాలనే గ్రహించాలి. మహతాం చరితే చైవ గుణాగ్రాహ్య అన్నారు. సత్యవతిది కారణ జన్మ, అందుకే చేప కడుపు నుంచి జన్మించింది. పరాశరుడితో కలయిక, అటుపైని శంతనుని వివాహమాడటము అటువంటివే అధర్మము అనార్యము అయితే మునీశ్వరులు చేస్తారా? వీరంతా కారణ జన్ములు. వీరి చర్యలు సాధారణ ధర్మాలకు అతీతము, వాటితో తూచకూడదు. మన దృష్టికి విడ్డూరంగానే ఉంటాయి. ఇది చాలా పుణ్యప్రదమైన ఆఖ్యానము. విన్నవాళ్ళు చదివిన వాళ్ళు సకల శుభాలను పొందుతారు. సూతుడు ఇలా హెచ్చరించేసరికి శౌనకాదుల ధర్మ సందేహాలు మనస్సులోనే ఉండిపోయాయి. విశేష ధర్మాలు వింతగానే ఉంటాయి, ధర్మ సూక్ష్మాలు విడ్డూరంగానే ఉంటాయి, సహజం అనుకున్నారు కాబోలు. కానీ కథాపరంగా మరికొన్ని సందేహాలను వెలిపుచ్చారు. రౌమహర్షిని శంతను మహారాజు సత్యవతిని ఎలా వివాహం చేసుకున్నాడు? అతడు క్షత్రియుడు, గొప్ప వంశము, పురువంశము, ఈవిడ నిషాదపుత్రి. అదిగాక భీష్ముడు శంతనుడిని కుమారుడన్నావు, గాంగేయుడన్నావు. అంటే శంతనుడి మొదటి భార్య ఎవరు? ఆ కథ కమామీషు ఏమిటి? ఆ కథ యొక్క వివరణ ఏమిటి? భీష్ముడేమో తాను పెద్ద కొడుకు అయ్యుండి అన్ని అర్హతలు యోగ్యతలుండి రాజ్యం ఏలకుండా చిత్రాంగదుని విచిత్ర వీరుని రాజుల్ని చేయడం ఏమిటి? సత్యవతీదేవి కౌలకులను వితంతు పుత్రులు జన్మింపజేయడం ఏమిటి? అరాచకం వస్తుందనుకుంటే భీష్ముడికి పట్టాభిషేకం జరిపించవచ్చు, వంశం నశిస్తుందనుకుంటే అతడికే వివాహం జరిపించవచ్చు. భీష్ముడు పెళ్లి ఎందుకు చేసుకోలేదట? భర్ భర్తృహీనులకు సంతానము కలిగించడమా అధర్మం కాదా? పైగా ఇంతటి అధర్మానికి వ్యాసుడంతటి వాడు పాల్పడటమా? ధర్మాలన్నీ తెలిసినవాడు, పురాణాలు రచించినవాడు, వేదాలు విభజించినవాడు, అంతటి వ్యాసుడు పరభార్యలతో అందున సొంత సోదరుల భార్యలను కలవడమా? ఇంతకన్నా జుగుప్సితం ఉంటుందా? ఎలా చెయ్యగలిగాడు?
శౌనకాదులు తీవ్రంగా స్పందించారు. ప్రశ్నల వర్షం కురిపించారు. పైగా ఇది నైమిషారణ్యము, పరమ పవిత్రమైన ప్రదేశము. నువ్వేమో వ్యాసశిష్యుడివి, మహామేధావివి, సందేహాలు తీర్చాల్సిందే అన్నారు. వీరి ధర్మదృష్టికి, పట్టుదలకు, శుశ్రూషకు వినాలనే కోరిక సూతుడు ఉప్పొంగిపోయాడు. దూకుడుగా అందుకున్నాడు. గంగా శంతను యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాము. ఇక్ష్వాకుల వంశంలో మహాభిషుడనే చక్రవర్తి ఉండేవాడు. ధర్మశీలుడు, సత్యసంధుడు, వేయి అశ్వమేధలు వంద వాజ వాజపేయాలు చేశాడు. ఇంద్రుణ్ణి సంతోషపెట్టాడు. స్వర్గములో నివాసం పొందాడు. ఒక రోజున ఈ మహాభిషుడు బ్రహ్మదేవుడి కొలువుకి వెళ్ళాడు. ప్రజాపతిని సేవించుకోవడం కోసం దేవతలు అందరూ వచ్చారు. మహానది గంగాదేవి కూడా వచ్చింది. ఆ స ఆ సంభరములో గాలి తాకిడికి ఆవిడ బయట జారింది. గమనించినట్టు లేదు, చూడటం తప్పు అని దేవతలంతా అసలే అనిమిషులు చూపులు మరల్చుకున్నారు, ముఖాలు దించుకున్నారు. మహాభిషుడు మాత్రం నిస్సంకోచంగా తదేక దీక్షగా చూస్తూ నిలబడ్డాడు. అతడి చూపుల్లో అనురక్తిని గుర్తించింది గంగాదేవి. తాను అనురక్త అయ్యింది. ప్రేమ అంకురించి కామమోహిత అయ్యింది. సిగ్గుకు సిగ్గు వంచి పారిపోయింది. ఇద్దరు పరిసరాలు మర్చిపోయారు. ఒకరినొకరు చూసుకుంటూ మైమరచి అలా నిలిచిపోయారు. బ్రహ్మదేవుడికి కోపం వచ్చింది. మర్త్యలోకంలో జన్మించడం జన్మించండని ఇద్దరినీ శపించాడు. అప్పటికి ఒళ్ళు తెలిసి ఇద్దరు కొలువు వదిలి వచ్చేశారు. మహాభిషుడు భూలోకంలో ధర్మతత్పరులను వెదికి వెదికి పురువంశంలో ప్రతి ప్రతీప మహారాజుకు పుత్రుడుగా జన్మించాడు. ఆ కాలంలో అష్టవసులు తమ భార్యలతో కలిసి ఆకాశంలో స్వేచ్ఛగా విహరిస్తూ వశిష్ఠుడి ఆశ్రమ ప్రాంతానికి వచ్చారు. అందులో ఒక వసువు పేరు ద్యు. అతడి భార్య వశిష్ఠాశ్రమంలో నందినీ ధేనువును చూసింది. ఇది ఎవరి ఆవు అని ప్రశ్నించింది. వశిష్ఠుల వారిది అని చెప్పి ఊరుకోకుండా ద్యువు దాని విశిష్టతలు కూడా చెప్పాడు. ఇది దివ్య ధేనువు. దీని పాలు తాగిన వారికి దీర్ఘాయువు, ఆయుత సంవత్సరాలు, నిత్య యౌవనము సిద్ధిస్తాయన్నాడు. అయితే ప్రియా, నా ఇష్టసఖి ఉషీనర రాజర్షి పుత్రి మృత్యులోకంలో ఉంది. ఆమె కోసం దూడతో సహా ఈ గోవును తీసుకుపోదాము. దీని పాలు త్రాగి జరారోగ పీడలు వదిలించుకొని నా స్నేహితురాలు మళ్ళీ మనలో ఒకతే అవుతుంది. నిత్య యౌవనంతో క్రీడిస్తుంది. తీసుకుపోదాం పట్టు అంది. ఆ సమయంలో వశిష్ఠుడు ఆశ్రమంలో లేడు. ఫలపుష్పాదుల కోసం అడవిలోకి వెళ్ళాడు. ఇదే అదననుకొని ఆ వసువులు ఎనమండుగురు కలిసి ఆశ్రమంలో దిగారు. ద్యువు ప్రోత్సాహంతో నందిని ధేనువును అపహరించి తీసుకుపోయారు. కాసేపటికి వశిష్ఠుడు వచ్చాడు. నందిని కనిపించలేదు. అంతటా వెతికాడు. కొండలు కోనలు గాలించాడు. ఎక్కడా కనిపించలేదు. కోపం వచ్చింది. ధ్యానంలో కూర్చొని దివ్యదృష్టి సారించి చూశాడు. విషయం తెలిసింది. ఎనమండుగురిని భూలోకములో మానవులుగా జన్మించమని శపించాడు.
ఈ దుర్వార్త వసువులకు చేరింది. ఆగమేఘాల మీద వచ్చి వశిష్ఠుల వారి కాళ్ళు పట్టుకున్నారు. పొరపాటు చేశాము, క్షమించమని బతిమిలాడుకున్నారు. బ్రహ్మర్షి శాంతించాడు. శాప తీవ్రత తగ్గించాడు. ఏడాదికి ఒకరు చొప్పున శాపవిముక్తి పొందుతారు. అపహరణలో ప్రధాన పాత్ర ద్యువుది కనుక అతడు మాత్రం దీర్ఘకాలము మానవ శరీరంలో ఉండక తప్పదు, పోండి అన్నాడు. అను సంవత్సరము సర్వే శాపమోక్షమవాప్స్యతః ఏనయం విహృతా ధేనుర్నందిని మమ వత్సల తస్మాత్ దౌర్మ్యానుషేదేహి దీర్ఘకాలం వసిష్యతి. మానవ గర్భంలో జన్మించడము, సంవత్సరం పాటు నివసించడము ఎలాగరా భగవంతుడా అని బాధపడుతూ తిరిగి వెడుతున్న అష్టవసులకు బ్రహ్మలోకం నుంచి భూలోకానికి వస్తున్న గంగాదేవి కనిపించింది. అతడు ఆవిడను శరణు వేడాడు. అమృతం తినే దేవతలము మానవ గర్భవాసం ఎలా చెయ్యగలము? అంచేత తల్లి, దయచేసి నువ్వు మానవ రూపం ధరించి మమ్మల్ని ఉద్ధరించు. రాజర్షి శంతనుడికి భార్యవయ్యి పన్నెండు నెలలు మోసి మమ్మల్ని ప్రసవించి పుట్టినవాణ్ణి పుట్టినట్టు నీ పవిత్ర జలాలలో కలిపేయి. ఇలాగైతే నీ శాపముతో మా శాపానికి అనుకూలించి మాకు ముక్తి ప్రసాదించిన దానవవుతావు. అంగీకరించు నదీమ తల్లి అని అభ్యర్థించారు. గంగమ్మ సరే అంది. వసువులు సంతృప్తి చెంది తమ లోకానికి వెళ్ళిపోయారు. ప్రతీప మహారాజుకు సంతానము లేదు. పృథార్థియే గంగా తీరాన సూర్యోపాసనకు కూర్చున్నాడు. తీవ్రంగా తపస్సు చేస్తున్నాడు. ఒకనాడు హఠాత్తుగా నీటి నుంచి ఒక సుందరాంగి లేచి వచ్చి ప్రతీపుడిని కుడి తొడపై కూర్చుంది. కళ్ళు తెరిచి చూచాడు. రూప యౌవనశాలిని శుభాంగి, ఎవరివి నువ్వు? నా అనుమతి లేకుండా వచ్చి నా తొడ మీద కూర్చున్నావెందుకని ప్రతీపుడు సౌమ్యంగా ప్రశ్నించాడు. కామించి వచ్చాను, స్వీకరించు అంది సుందరాంగి. వరవర్ణిని, నేను పరస్త్రీ పరాగ్ముఖుణ్ణి. పైగా నువ్వు నా కుడి తొడపై కూర్చున్నావు. అది కొడుకో కూతురో కోడలో కూర్చోదగిన చోటు. స్థితా దక్షిణమారుం మే సమాశ్లిష్య చ భామిని అపత్యానాం స్నుషాణం చ స్థానం విద్ధి శుచిస్మితే. అందుచేతే అందుచేత కొడుకు పుడితే నువ్వు నాకు కోడలివి అవుతువు గాని నీ పుణ్యాన అయినా నాకు కొడుకు పుడతాడు, సంశయం లేదు అన్నాడు ప్రతీపుడు. సుందరాంగి సరే అంది, వెళ్ళిపోయింది. ప్రతీపుడు తపస్సు చాలించి నగరానికి చేరుకున్నాడు. ఆ సుందరాంగిని గురించి ఆలోచిస్తున్నాడు. కొంతకాలానికి ప్రతీపుడి అంతఃపురము కలకలలాడింది. కొడుకు పుట్టాడు. అల్లారు ముద్దుగా పెరిగి పెద్దవాడయ్యాడు. అతడే శంతనుడు. రాజ్యం అతడికి అప్పగించి వానప్రస్థానికి పోదామని ప్రతీపుడు నిర్ణయించుకున్నాడు. కొడుకును పిలిచి అలనాటి సుందరాంగి వృత్తాంతం చెప్పాడు. నువ్వు ఏ వేట కోసం ఏ అడవులకు వెళ్ళినప్పుడు ఆ సుహాసిని నీ దగ్గరికి వస్తుంది, కామార్తనంటుంది. తిరస్కరించకు. ఎవ్వరివి నువ్వు అని ప్రశ్నించకు. ధర్మపత్నిగా స్వీకరించు, సుఖించు, ఇది నా ఆజ్ఞ అని చెప్పేసి ప్రతీపుడు శంతనుడికి రాజ్యం అప్పగించి అడవులకు వెళ్ళిపోయాడు. ఆదిశక్తిని పరాంబికను ఉపాసించి మోక్షం పొందాడు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొంత వివరణ తెలుసు.